Hello everyone, welcome back to Advaitha vlogs. Today's recipe వచ్చేసి కరకరలాడే janthikalu అండి. సో ఇవి janthikalu మడుగులు అని కూడా అంటాము. సో ఇవి కరకరలాడుతూ క్రిస్పీగా రావాలంటే ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ముందుగా పప్పు తీసుకోవాలండి. పప్పు వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. ఆ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ పప్పుకి కేజీన్నర బియ్యం అనేది తీసుకోవాలి. ఎప్పుడు కానీ వన్ is to two రేషియోలో బియ్యం తీసుకోవాలి. లేదు అంటే బియ్యం ఎక్కువైతే గట్టిగా అవుతుంది. ఆ మూడు రకాల పప్పులతో చేసుకుంటే క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటుంది.
వీటిని పిండి మిల్లుకి తీసుకెళ్ళి పిండి చేయించుకొని రావాలి. ఆ తర్వాత అలాగే నాలుగు ఉల్లిగడ్డలు, రెండు ఎల్లిపాయలు, ఎల్లిగడ్డలు, జీలకర్ర వేసుకొని దాన్ని ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. అది బ్లెండ్ అవుతున్నప్పుడు అందులో రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసుకుంటే మెత్తగా వస్తుంది. ఈ పిండి ఈ పేస్ట్ అంతా మనం ముందుగా పట్టించుకున్నాం కదా పిండిని, ఆ పిండిలో వేసుకొని అంతా కలుపుకోవాలి. కలిసేలా పిండికి అంతా. ఈ ఈలోపు వాటర్ అనేది హీట్ చేసుకోవాలండి. గోరువెచ్చగా అవ్వాలి వాటరు. సో ఆ పిండి పే అల్లం అల్లం ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ పేస్ట్ అంతా కలుపుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కారం అయినా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. కలిసాక ఈ గోరువెచ్చని వాటర్తో కొంచెం కొంచెం గో వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిండిని అలా కలుపుకోవాలండి, వీడియోలో చూపించిన విధంగా. అలా పిండి మొత్తాన్ని కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. సో ఇలా పక్కన పెట్టుకున్నాక ఒక పెద్ద ముగ్గురు తీసుకొని అందులో ముగ్గురు అనేది వేడిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యేలోపు పావులు తీసుకోవాలండి. పావులు తీసుకొని మనకి ఏ షేప్ కావాలో ఆ షేపు బిళ్ళలను వేసుకోవాలండి. వేసుకొని మనకు కావాల్సినంత పిండి తీసుకొని ఆ పావుల్లో వేసుకొని పావు నింపేసి అలా ప్రెస్ చేయాలండి. వీడియో చూపిస్తున్న విధంగా పిండిని అంతా అలా ప్రెస్ చేసుకుంటే జంతికల షేప్ అనేది వస్తుందండి. దాన్ని అయితే ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇలానే చేసుకోవాలి. దీని వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్ కానీ తినొచ్చు. పిల్లలకి ఇస్తే ఇంకా ఇష్టంగా తింటారు. వెచ్చని వాటర్ వేయడం వల్ల మడుగులు అనేవి క్రిస్పీగా వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.